చాలా క్షుణ్ణంగా చెప్పారు అన్ని విషయాలు. ఖచ్చితంగా ఈ భూమిని యడవల్లి దళిత రైతులకు దక్కేంత వరకు బహుజన సమాజ్ పార్టీ మీద మీ పక్షాన పోరాడుతుందని మరోసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, పెదకూరపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి వరగాని ఏడుకొండలు గారిని మాట్లాడుతున్నారు.
యడవల్లి దళిత భూముల శిబిరానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున జై భీములు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మా పల్నాడు జిల్లా అధ్యక్షులు బూదాల బాబురావు గారికి, అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పరంజ్యోతి గారికి, రాష్ట్ర కోఆర్డినేటర్ శ్రీ జె పూర్ణచంద్రరావు గారికి, ఈ కార్యక్రమానికి మరో అతిథిగా విచ్చేసిన సీనియర్ న్యాయవాది వైకే గారికి, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులకు, పల్నాడు జిల్లా నాయకులకు, బీఎస్పీ పార్టీ కార్యకర్తలకు, ఇక్కడకు విచ్చేసిన రైతులకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అయితే నా పేరు ఏడుకొండలు వరగాని, పెదకూరపాడు నియోజకవర్గం అండి. నేను బహుజన్ సమాజ్ పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగాను, బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న రాష్ట్ర బీసీ సమన్వయ కమిటీ దానికి రాష్ట్ర ట్రెజరర్గా ఉన్నాను. మీరు ఎవరైతే ఉన్నారో దగాపడ్డ దళితులందరం మీ అందరికీ బీసీ సమన్వయ కమిటీ తరఫున కూడా మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. అయితే నేను గత 15 సంవత్సరాలుగా గుంటూరులో విలేకరిగా చేస్తున్నానండి. అంటే మీకు తెలిసిన మీడియా పరంగా విలేకరిగా నాకు కొంతమంది రాజకీయ నాయకులు తెలుసు, అధికారులు పరిచయాలు ఉంటాయి. అయితే ఒక్క మాట చెప్తాను మీ అందరికీ, ఒకటే ఒక్క మాట. వందల మంది ఐఏఎస్ అధికారులని, ఐపీఎస్ అధికారులని దగ్గరగా ప్రత్యక్షంగా చూస్తాను. వాళ్ళందరికీ కూడా ఎవరో ఒకరు రోల్ మోడల్ అనేది ఒకళ్ళు ఉంటారు. అంటే నాకు ఒక ఆయనలాగా ఉండాలి, నాకు ఒక సినిమా హీరో ఉంటాడు, ఇంకొకళ్ళకి ఒక వేరే నాయకుడు ఉంటాడు, ఒకళ్ళకి ఒక వ్యక్తి ఉంటాడు, నాకు నా తల్లిదండ్రులు ఉంటారు. అట్లా ఐఏఎస్ అధికారులు అందరికీ కూడా ప్రత్యేకంగా చెప్పాలంటే రోల్ మోడల్ ఎవరు అంటే కత్తి చంద్రయ్య గారు. కత్తి చంద్రయ్య గారు మీకు దళితులకు సంబంధించి భూములు కేటాయించేటప్పుడే ఒక కమిటీ అనేది వేసి దానికి కమిటీ ద్వారానే, సొసైటీ ద్వారానే ఈ భూములు ఉండాలి అని ఆలోచించాడంటే దానికి ప్రత్యేక కారణం విషయం కంపల్సరీ ఉంటుంది. అయితే 416 ఎకరాలు, సుమారు 200 ఎకరాల పైన మీరు సాగు చేస్తూ ఉంటారు. కానీ ఈ సమావేశానికి వచ్చిన జనాభా చూస్తే వాళ్ళని రానివ్వకుండా అడ్డుకున్నారు. అయితే మీకు ఇచ్చిన డబ్బులు ఇచ్చారు, వేరే ఇచ్చారు, ఇవన్నీ వన్ సైడ్. వాడు సొసైటీ భూములకి డబ్బులు తీసుకొని ఇవ్వటానికి, మీకు తీసుకొని వాళ్ళు అన్యాక్రాంతం చేయడానికి ప్రభుత్వానికి రైట్ ఉందా లేదా? భారతదేశ చరిత్రలో ఎక్కడ ఎప్పుడు ఎవరు చేయని పని, దళితులకు ఇచ్చిన సొసైటీ భూములను అమ్మారు, తీసుకున్నాము, దాన్ని డబ్బులు ఇచ్చాము, ఎక్కడైనా చెల్లుబాటు జరగదు. కేవలం రాజకీయ ప్రోద్బలంతో జరిగిన ఒక ఒరవడి, ఎంత అంతకుమించి వేరేదేం కాదు. దానికి బహుజన్ సమాజ్ పార్టీ మీకు అండగా ఉంటుంది. మీ ప్రయత్నాలకు అన్నిటికీ కూడా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకు అందరూ కూడా అండగా ఉంటారు. దాంతోపాటుగా మేము బీసీలము, బీసీ సమన్వయ కమిటీ ద్వారా కూడా మీకు అండగా ఉంటామని మరొకసారి తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ద్వారానే కాదు, ఇక ముందు కూడా ఈ భూములను దళితులకు చెందిన భూములు దళితులకే చెందే విధంగా ఎవరు ఏ పార్టీ అయినా సరే, ఇప్పుడున్న పార్టీలు అన్నీ కూడా తెలుగుదేశం ఉంది, వైసీపీ ఉంది, ఎవరు వచ్చినా కూడా మన రాష్ట్రంలో ఉన్న దరిద్రమే ఒకటి. రెండు కులాలు, రెండు కుటుంబాలు, వాళ్లే నాయకులు, వాళ్లే పదవులు, వాళ్లే ముఖ్యమంత్రులు, వాళ్లే ఇది మంత్రులు. రెండో వాడు ఎవడు ఉండడు. సపోజ్ అన్నదమ్ములు తన్నుకొని సగం నాకు అన్యాయం జరిగిందని వాడి దగ్గరికి వెళ్తే వాడి మీద కేసు పెట్టంటాడు. తెల్లారి పొద్దున అరే వాడు డబ్బులు అడుగుతున్నాడు కానీ నువ్వు అది తీసుకోలేవు, అది నాకు రాయని చెప్పేసి అన్నదమ్ముల మధ్యనే సఖ్యత లేకుండా చేసి ఈ రెండు కులాలు రెండు కుటుంబాల దరిద్రం పోతే తప్ప ఆంధ్రప్రదేశ్ బాగుపడదు. అందుకని మీరంతా కూడా చైతన్యం అయితే, చైతన్యవంతం అవ్వాలి అంటే ముఖ్యంగా మీరు మీకు అండగా నిలిచే వాళ్ళని ఎంచుకోండి. ఎవ్వరూ మీ భూములు తీసుకునే పరిస్థితి అయితే లేదు. సొసైటీ భూముల్ని నేను రాయించుకున్నానని ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో ఎక్కడా లేదు. అది కేవలం ఇక్కడ జరిగిన రూఢి మాత్రమే. దానికి సంబంధించి మీరు చేసే ప్రయత్నానికి మేమంతా అండగా ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ జై భీమ్.